Hi viewers, welcome to my channel. ఈరోజు ఈ ఛానల్లో చాలామంది రాజకీయ నాయకులు ఏదో కేసు నమోదు అవడంతో కంటిన్యూగా, ముఖ్యంగా YSRCPకి సంబంధించిన చాలామంది పెద్ద పెద్ద నాయకులు అరెస్ట్ కావడమో, లేకపోతే కోర్టుల నుంచి ముందస్తు బెయిల్ తీసుకురావడమో ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా జరుగుతుంది. అసలు ఎంతమంది అరెస్ట్ అయ్యారు, ఎవరెవరి మీద అభియోగాలు మోపడ్డాయో ఈ ఛానల్లో మనం తెలుసుకుందాం, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక మొట్టమొదటిసారిగా YSRCP నుంచి అరెస్ట్ అయిన వ్యక్తి శ్రీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. ఆయన మీద ఒక కేసు నమోదవడం జరిగింది. ఆయన కొంతకాలం జైల్లో ఉండి తర్వాత బెయిల్ మీద ప్రస్తుతం బయట ఉన్నారు. ఇక రెండో వ్యక్తి శ్రీ నందిగం సురేష్ గారు. ఈయన కూడా ఒక ఎంపీగా పనిచేశారు YSRCP నుంచి. కాకపోతే ఈయన మీద ఒక మహిళకు సంబంధించిన హత్య కేసు నిమిత్తం ఒక కేసు నమోదవడం జరిగింది. ఆ కేసు వలన ఆయన అరెస్ట్ అయ్యి కొంతకాలం జైల్లో ఉండి తరువాత బెయిల్ మీద విడుదలవ్వడం జరిగింది. ఇక మూడో వ్యక్తి శ్రీ బోరుగడ్డ అనిల్ గారు. ఆయన ఆల్రెడీ అరెస్ట్ అవ్వడం జరిగింది. అరెస్ట్ అయిన తర్వాత ఆయన కొన్ని తప్పుడు ధృవపత్రాలు కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసి 2 సార్లు బెయిల్ మీద బయటకు వెళ్ళడం జరిగింది. కాకపోతే ఈ విషయాలన్నీ తర్వాత కోర్టు వారి దృష్టికి రావడంతో ఆయన మీద చాలా కఠినంగా వ్యవహరించి ఆయన మీద ఉన్న బెయిలు, దానితో పాటు ఆయన టైంకి అటెండ్ అవ్వలేదని చెప్పి తప్పుడు ధృవపత్రాలు పెట్టారని చెప్పి మరో కేసు కూడా నమోదు చేసి ఆయన్ని తిరిగి జైలుకి పంపించడం జరిగింది. ఇక ఆ తరువాత అరెస్ట్ అయిన వ్యక్తి శ్రీ పోసాని కృష్ణమురళి గారు, తర్వాత శ్రీ వల్లభనేని వంశీ గారు. శ్రీ పోసాని కృష్ణమురళి గారికి ఒక కండిషనల్ బెయిల్ అనేది రావడం జరిగింది. ఆయన జైలు నుంచి బయటకు వచ్చారు, కానీ ప్రతి వారంలో 2 సార్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకాలు పెట్టాల్సిన అవసరం ఉంది. అది ఒక నెల రోజుల పాటు జరిగిన తర్వాత ఏం జరుగుతుంది అనేది ఆయన బెయిల్కి సంబంధించి మనకి తర్వాత తెలుసుకుందాం. ఇక వల్లభనేని వంశీ గారు ఈ రోజుకి ఏ విధమైన బెయిల్ కానీ ఊరట కానీ ఆయనకి లభించలేదు. ఆయన మీద 3 కేసులు నమోదవడం జరిగింది. ఈ 3 కేసులు మీద ఆయన ప్రస్తుతం రిమాండ్ ఖైదీగా జైల్లో ఉన్నారు.
ఇక కేసులు నమోదయ్యి ఇంతవరకు విచారణ జరుగుతూ కొంతమంది ముందస్తు బెయిల్ తీసుకొని ఉన్న వ్యక్తుల గురించి చెప్పాలంటే అసలు ఈ లిస్టు చేంతాడంత చాలా పెద్దగా ఉంటుంది. శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, శ్రీమతి ఆర్కే రోజా గారు, శ్రీమతి విడదల రజనీ గారు, శ్రీ పేర్ని నాని గారు, ఇంకా ముందస్తు బెయిల్ తీసుకున్న వ్యక్తుల్లో శ్రీ మిథున్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, సజ్జల భార్గవ రెడ్డి గారు, ఇలా చాలామంది ఉన్నారు. అంటే వీళ్ళందరి మీద ఇక్కడ మనం ఒక విషయం గురించి చర్చించుకుందాం. వీళ్ళందరూ నిజంగా తప్పులు చేయడం వల్ల వీళ్ళ మీద కేసులు నమోదయ్యాయా, లేదా వీరు మీద ఏమైనా కక్షతో ఈయన మీద ఊరికే కేసులు పెడుతున్నారా అని చెప్పి మనం దీని గురించి కొంతవరకు ఆలోచించుకుంటే, ఇక్కడ జరిగింది వాళ్ళు తప్పులు చేశారా లేదా అనేది తర్వాత న్యాయస్థానాలు తెలుస్తాయి. కాకపోతే ఇక్కడ వ్యవస్థల్ని వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా ఉపయోగించుకోవడం జరిగిందనేది బయటికి కనిపిస్తున్న వాస్తవం. అసలు వాళ్ళని కక్షపూరితంగా అరెస్ట్ చేయాలంటే ఏదో కేసు పెట్టి అర్ధరాత్రి తీసుకెళ్లి జైల్లో పెట్టేసేవారు. కానీ ప్రస్తుతం ఏ కేసులో కూడా ప్రధాన నాయకుల్ని ఎవరిని ఎక్కడో చిన్న చితకా లీడర్ని ఏమైనా సరే రాత్రికి రాత్రి అరెస్ట్ చేస్తే చేసి ఉండొచ్చేమో కానీ ప్రధాన నాయకులు ఎవరి మీద కూడా వాళ్ళ మీద కేసు పెడుతున్నారు. వాళ్ళు కోర్టులకు వెళ్ళి ముందస్తు బెయిల్ తెచ్చుకుంటున్నారు. అలా ముందస్తు బెయిల్ తెచ్చుకోకుండా లేదంటే ముందస్తు బెయిల్ కోర్టుల వాళ్ళు వారికి ఇవ్వకపోతే అలాంటి వ్యక్తులను మాత్రమే అరెస్ట్ చేసి తీసుకురావడం జరుగుతుంది. ఆ అరెస్ట్ చేసిన తర్వాత కూడా వారికి అన్ని విధాల సదుపాయాలు, బెయిల్ తెచ్చుకోవడానికి అవసరమైన అన్ని రకాల సదుపాయాల్ని పూర్తిగా ప్రభుత్వం వాళ్ళు వారికి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఓన్లీ కక్షపూరితంగా చేస్తున్నారని చెప్పలేం. కాకపోతే ఇక్కడ చాలా వరకు మనకు అర్థమవుతుంది ఏంటంటే వ్యవస్థల్ని వాళ్ళు పూర్తిగా సైడ్ చేశారు. ఇంత ముందు మనం చాలాసార్లు చూసాం, దాదాపు 70 సంవత్సరాలుగా ఎన్నో రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్నాయి, ఎన్నో రాజకీయ పార్టీలు ప్రతిపక్షంలో ఉన్నాయి. మన రాష్ట్రంలో కానీ దేశంలో మిగతా రాష్ట్రాల్లో కానీ ఎక్కడా ఇలాంటి పరిస్థితులు లేవు. ముఖ్యంగా 2019 నుంచి అసలు చాలా భారీ ఎత్తున మన రాష్ట్రంలోని ఈ వ్యవస్థల్ని సైడ్ చేయడం, వ్యవస్థలతో ఏమాత్రం సంబంధం లేకుండా అసలు అన్ని శాఖలకు సంబంధించి ఒకే వ్యక్తి సమాధానం చెప్తారు. ఇక్కడ ఎవరు ఏ విధమైన రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా, ఏ విధమైన సరే అకౌంటబిలిటీ లేకుండా పూర్తిగా ఒకే వ్యక్తి కనుసన్నల్లోకి వెళ్ళిపోయి వాళ్ళు ఏం చెప్తే అదే చేయడం. దానివలన ఈరోజు ఎన్నో కేసుల్లోని చాలామంది YSRCPకి చెందిన నాయకులు, అదేవిధంగా ఎంతోమంది IPS, IAS అధికారులు, ప్రభుత్వాధికారులు ఎందరో ఇలాంటి కేసుల్లో బుక్ అయ్యి ఈ వాళ్ళ మీద కేసులు నమోదవడం జరిగి కొంతమంది సస్పెన్షన్లోకి వెళ్ళిపోయి కొంతమందికి ఏ విధమైన పోస్టింగు లేకుండా పూర్తిగా బెంచ్కే పరిమితం అయిపోయి వాళ్ళ సర్వీసులో ఒక బ్యాడ్ రిమార్కుగా మిగిలిపోయి చాలా వరకు చాలామంది అధికారులు ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. దీనికి అంతటి కారణం ఏంటంటే వ్యవస్థలను మనం గౌరవించకపోవడం. వ్యవస్థల్లో కొన్ని మనం రూల్స్ రెగ్యులేషన్ దేనికి చేసుకుంటున్నాం, ఆ రూల్స్ రెగ్యులేషన్ ప్రకారం మనం వాటిని అనుసరించి మనం ఏ విధమైన నిర్ణయం తీసుకున్నా అది న్యాయ పరిధిలో మనకి ఏ విధమైన ఇబ్బందులు కలుగు చేయకుండా ఉంటుంది. ఎక్కడైనా సరే ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఏదో రాజకీయ నాయకుడు చెప్పారని, ఆయన దగ్గర ఏదో గొప్ప వస్తుందని చెప్పి, ఆయన దగ్గర ఏదో పాజిటివ్నెస్ సంపాదించుకోవడం చెప్పి ఎలా పడితే అలా చేయకుండా వ్యవస్థను గౌరవించి విధి విధానాల ప్రకారం నిర్ణయాలు తీసుకుంటే ముందు ముందు భవిష్యత్తులో వారికి ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వ అధికారులు తగిన జాగ్రత్త వహించి విధి వ్యవస్థలను గౌరవిస్తారని చెప్పి ఆశిద్దాం. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you.